Praise the Lord. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యం అనే కార్యక్రమానికి మీకు అందరికీ ఆహ్వానం తెలియచేస్తున్నాను. నేటి దిన మూల వాక్యముగా సొలొమోను రాసినటువంటి సామెతల గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము పదహారవ వచనాన్ని చదువుకుందాం. ఆజ్ఞను గైకొనువాడు తన్ను కాపాడుకొనువాడు, తన ప్రవర్తన విషయమై అజాగ్రత్తగా నుండువాడు చచ్చును. చూడండి ప్రియులారా, ఇక్కడ చదివినటువంటి లేఖన భాగంలో గమనిస్తే దేవుని వాక్యం ఇక్కడ ఒక చక్కటి విషయాన్ని మనకు జ్ఞాపకం చేస్తూ ఉన్నది. ఆజ్ఞను గైకొన్నవాడు అనేటువంటి మాటను మనం చూస్తున్నాం. అదేవిధంగా అజాగ్రత్తగా నుండువాడు అనేటువంటి రెండు మాటలు మనం చూస్తున్నాం. అజాగ్రత్తగా ఉంటే ఏం జరుగుతుంది, ఆజ్ఞను గైకుంటే ఏం జరుగుతుంది, జాగ్రత్తగా ఉంటే ఏంటి అనే విషయాన్ని ఈ రెండు మరి విషయాలలో చాలా ప్రాముఖ్యంగా ఈ పదహారవ వచనంలో లేఖనం సెలవిస్తుంది. జాగ్రత్తగా ఉండువాడు తనను తాను కాపాడుకుంటాడు అని వాక్యం సెలవిస్తుంది. అజాగ్రత్తగా నుండువాడు చచ్చును అని వాక్యం సెలవిస్తుంది. ఏ విషయంలో జాగ్రత్త, ఏ విషయంలో అజాగ్రత్త అనంటే ప్రియులార, వాక్య భాగంలో మనం గమనిస్తే దేవుని వాక్యం సెలవిస్తూ ఉన్నది తన ప్రవర్తన విషయమై అనేటువంటి మాటను మనం చూస్తున్నాం. తన ప్రవర్తన విషయంలో చూడండి ప్రియులారా, సమ సమాజానికి దేవుడు తెలియజేస్తున్నటువంటి సందేశం ఏమిటంటే, దేవుని ఆజ్ఞలు విని దేవుని ఆజ్ఞలు పాటిస్తూ దేవుని నియమములు వాడు గైకొనిన వాడై లోబడిన వాడై జీవించినప్పుడు వాడు క్షేమముగా ఉంటాడు అనేటువంటి మాటలను ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఒకవేళ దేవుని మాటలు గనక వినకుండగా అజాగ్రత్తగా జీవించిన యెడల నీవు తప్పక శిక్షను పొందుకుంటావనే విషయాన్ని మనం చూస్తున్నాం. ఒకానొక దినమున ప్రియులారా, పరిశుద్ధ గ్రంథంలో మనం గమనిస్తే వాక్యం చాలా స్పష్టంగా తెలియచేస్తున్నది. మోషేనట ఫరో ఎదుటికి వెళ్ళి నిలబడ్డాడట. మోషే ఫరో ఎదుటికి పోయి నిలబడి మోషే మాట్లాడుతూ ఉన్నాడట, ఇదిగో ఫరో, నీవు ఇజ్రాయేలు ప్రజలను పంపించుము, నీవు పంపించుము, మేము ఆయన్ని ఆరాధించాలి, ఆయన్ని సేవించాలి, ఆయన గణపరచాలని చెప్పినప్పుడు ప్రియులారా, అతడు ఒప్పుకొనక ఒప్పుకొనక పంపించకపోవట చేత అప్పుడు ప్రియులారా మోషే తెలియజేస్తున్న మాట ఏమిటంటే, ఇదిగో ఫరో, నీవు దేవుని కార్యమునకు అడ్డుగా ఉన్నావు గనక, దేవుని ఆజ్ఞను నమ్మకుండగా, దేవుని ఆజ్ఞకు లోబడట్లేదు గనక ఆయన సెలవిస్తున్న మాట ఏమిటంటే, నేను ఐగుప్తు దేశములో వడగండ్లను కురిపించేదను జాగ్రత్త అన్నాడట ఆయన. నువ్వు వడగండ్లను కురిపించుకో, వడగండ్ల వర్షమే కురిపించుకో, నేను పంపించే ప్రసక్తే లేదు, దేవుని మాట వినేదే లేదన్నాడు ప్రియులారా. చూడండి ప్రియులారా, తొమ్మిదవ అధ్యాయం నిర్గమకాండము పద్దెనిమిదవ వచనాన్ని చదువుకుందాం. ఇదిగో రేపు ఈ వేళకు నేను మిక్కిలి బాధాకరమైన వడగండ్లను కురిపించెదను. ఐగుప్తు రాజ్యము స్థాపించిన దినము మొదలుకొని ఇది వరకు అందులో అట్టి వడగండ్లు పడలేదు. లేఖన భాగంలో మనం చూస్తే వాక్యం సెలవిస్తున్నది ఎంతో ప్రమాదకరమైనటువంటి హెచ్చరికలు, ఎంతో ప్రమాదకరమైనటువంటి మాటలను ఇక్కడ లేఖనములో మనం చూస్తున్నాం. ఇరవై నాలుగవ వచనం చూడండి. అలాగో వడగండ్లను వడగండ్లతో కలిసిన పిడుగులను బహుబలమైన బహుబలమైన వాయను ఐగుప్తు దేశమంతటను అది అది రాజ్యం అనేది మొదలుకొని ఎన్నడూ అటివి కలగలేదు. ఆ వడగండ్లు ఐగుప్తు దేశమంతటా మనుషులను మనుషులనేమి జంతువులనేమి బయటనున్నది యావత్తును నశింప చేసెను. వడగండ్లు పొలములోని ప్రతి కూరను చెడగొట్టెను, పొలములోని ప్రతి చెట్టును వెరగగొట్టెను. అయితే ఇజ్రాయేలీయులున్న గోషెను దేశములో మాత్రము వడగండ్లు పడలేదు. చూడండి ప్రియులారా, ఇక్కడ దేవుని యొక్క ప్రచండమైనటువంటి ఉగ్రత ఐగుప్తు దేశములో కురిపించబడుతుంది. పిడుగుల ద్వారా, వడగండ్ల ద్వారా భయంకరమైనటువంటి స్థితి, భయంకరమైనటువంటి వాతావరణం దేశాన్ని మొత్తం కమ్మివేసింది కమ్మివేసింది. చెట్లు పాడైపోతున్నాయి, తోటలు పాడైపోతున్నాయి, పశువులు నశించిపోతున్నాయి, బయట ఉన్న వాళ్ళందరూ చచ్చిపోతున్నారు. భయంకరమైన వాతావరణం వచ్చేసింది. ఎంత వచ్చినా కూడా ప్రియులార, వాక్య భాగంలో మనం గమనిస్తే ఫరో హృదయము కఠినమాయనని వాక్యం సెలవిస్తుంది. అంత కఠినమైనటువంటి హృదయాన్ని బట్టి తన జీవితంలో ఘోరమైనటువంటి నష్టములు కలుగుతున్నాయి. అవును ప్రియులారా, నీ జీవితంలో నీ బ్రతుకులో ఘోరమైన నష్టాలు కలగడానికి గల కారణము, నిందల అవమానాలు కలగడానికి గల కారణము దేవుని మాటలను, దేవుని శాసనములను, దేవుని ఆజ్ఞలను నిర్లక్ష్యం చేస్తున్నావేమో. జాగ్రత్త, పరిశీలన చేసుకునము. పశువులు చావడానికి, పక్షులు చావడానికి, వడగండ్ల చేత పంటలు నాశనం అవ్వడానికి, ఆ విధంగా అనేకులు చావడానికి గల కారణం ఏమిటంటే వడగండ్లు వస్తాయి. వడగండ్లు రావడానికి కారణం ఏంటంటే దేవుని ఆజ్ఞను అతిక్రమించి వేశాడు. తన ప్రవర్తనను అజాగ్రత్తగా చేసుకున్నాడు, తన ప్రవర్తన జాగ్రత్త చేసుకోలేదు. కనుక ప్రియులారా, దేవుని మాటలు అనేకములుగా నువ్వు వింటున్నావు, దేవుని స్వరాన్ని అనేక విధాలుగా నువ్వు వింటూ ఉన్నావు. దేవుని స్వరాన్ని వింటూ, దేవుని మాటలు వింటూ నీ జీవితాన్ని ఎంత జాగ్రత్తగా నువ్వు కాపాడుకుంటున్నావో, ఎంత అజాగ్రత్తగా పెట్టుకుంటున్నావో ఒక్కసారి నేను నీవే పరిశీలన చేసుకున్నామనేటువంటి విషయాన్ని ఇక్కడ లేఖనాల్లో మనము చాలా స్పష్టముగా చూడగలుగుతున్నాం. చూడండి ప్రియులారా, పరిశుద్ధ గ్రంథంలో మనం గమనిస్తే తన యొక్క అజాగ్రత్త వలన ఎలాంటి స్థితి వచ్చిందో ఇక్కడ మనం చూస్తున్నాం. దేశాన్ని కాపాడుకోవాల్సిన వాడు, దేశాన్ని పోషించుకోవలసిన వాడు, దేశానికి కావలిగా ఉండవలసిన దేశ నాయకుడే అజాగ్రత్తగా ఉండవలన దేశానికి ఎన్నో ప్రమాదములు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు భయంకరమైనటువంటి వాతావరణాన్ని మనం చూస్తున్నాం. భయంకరమైన యుద్ధాలు జరుగుతున్నాయి, భయంకరమైన పోరాటాలు జరుగుతూ ఉన్నాయి. దానికి గల కారణం ఏంటంటే దేశ నాయకుడు సరిగ్గా లేకపోతే దేశమంతా ఇబ్బంది పడుతూ ఉంది. కుటుంబ నాయకుడు సరిగ్గా లేకపోతే కుటుంబం అంతా ఇబ్బంది పడుతుంది. ఆ విధంగానే వ్యక్తిగతంగా నీ జీవితము కరెక్ట్గా లేకపోతే నువ్వు ఇబ్బందులు పడతావు. చేతిలో డబ్బు ఉంది, మంచి స్నేహితులు ఉన్నారు, మంచి బలం ఉంది, మంచి ధనం ఉంది, మంచి బలగం ఉంది, అన్నీ ఉన్నాయి. అన్నీ ఉన్నప్పుడు అజాగ్రత్తగా జీవించాడు. ధనం పోయింది, స్నేహితులు పోయారు, బంధువులు పోయారు, అందరూ దూరం అయిపోయారు. ప్రియులారా, తన అజాగ్రత్త వలన సమస్తమును కోల్పోయిన వాడై పెంట కుప్పల్లో ఉండవలసినటువంటి స్థితి అతనికి ఏర్పడ్డది. పందులు తినవలసిన పొట్టు, పందులు తినవలసినటువంటి పొట్టు తినవలసినటువంటి పరిస్థితి తనకి ఏర్పడ్డది. దానికి గల కారణం ఏంటంటే ప్రియులారా, వాక్యం సెలవిస్తుంది తన యొక్క అజాగ్రత్త, తన యొక్క అజాగ్రత్త. నీ యొక్క అజాగ్రత్త వలన నిన్ను నీవు నష్టపరుచుకుంటావు. నీ అజాగ్రత్త వలన నీ కుటుంబాన్ని నష్టపరుచుకుంటావు. నీ అజాగ్రత్త వలన నీ దేశాన్ని నష్టపరుచుకుంటావు. ఒక మాట మౌనముగా ఉండి దేశక్షేమము కొరకు తను ఒప్పుకుంటే దేశమంతా భయంకరమైన పరిస్థితులు ఉండేవి కాదు. ఈరోజు దేశంలో ఉన్నటువంటి నాయకులు అజాగ్రత్తగా జీవించి అజాగ్రత్తగా మాట్లాడడం వలన పేద ప్రజలు అనేకులు, అమాయకులు ఎందరో బలైపోతున్నారు. దానికి గల కారణం ఏంటంటే దేశ నాయకుల అజాగ్రత్త. దేశ నాయకుల యొక్క మాట తీరు కానీ ప్రవర్తన తీరు కానీ సరిగ్గా లేకపోవుటయే, సరిగ్గా లేకపోవుటయే. కనుక ప్రియులారా, ఈ ఉదయకాల సమయందు దేవుని మాటలు వింటున్న నీవు, దేవుని స్వరాన్ని వింటున్న నీవు, నువ్వు ఎవరివైనా కావచ్చు, సేవకుడివి కావచ్చు, విశ్వాసివి కావచ్చు, కుటుంబ యజమానుడివి కావచ్చు, నువ్వు ఎవరివైనా నాయకుడివి కావచ్చు, ఏ నాయకుడివైనా కావచ్చు, నీ అజాగ్రత్త వలన ఘోరమైన శ్రమలు ఉన్నాయి, ఘోరమైన శ్రమలు ఉన్నాయి. కనుక అజాగ్రత్తగా జీవించకుండా జాగ్రత్తగా జీవించుదాం. దేవుడిచ్చే మహా కనికరమును కృపను పొందుకొని ఆయన ఆజ్ఞను పాటించిన వారమై మనల్ని మనం, మన కుటుంబాన్ని మనం, మన సంఘాన్ని మనం, మన జీవితాన్ని మనం, మన భవిష్యత్తును మనం కాపాడుకుందాం. అటు కృపాత్రిక దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధునికి వందనాలు, స్తోత్రాలు. ఈ నీ మాటలు నాలో మాలో మా అందరిలో ఫలింపచేయమని యేసునామమున వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.